హలో ఎవ్రీవన్, ఈరోజు మనం eye twitching or eyelid myokymia అంటాం. కొంతమంది ఐ కన్ను రెప్ప కొట్టుకుంటుంది అంటాం. కొంతమంది కుడి కన్ను కొట్టుకుంటే అదృష్టం, లెఫ్ట్ కన్ను కొట్టుకుంటే దురదృష్టం, అలాంటి చాలా చాలా రీజన్స్ చెప్తుంటారు. ఈరోజు ఐలిడ్ ట్విచ్ గురించి మనం తెలుసుకుందాం. నా పేరు doctor Praneeth, cornea, cataract and refractive surgeon in Sharp Vision Eye Hospital. కన్ను అదంతలదే కొట్టుకుంటుంది, I twitch అవుతుంది, దీనికి రీజన్ ఏంటి, ఇది చాలా డేంజరా అని రెగ్యులర్గా చాలామంది పేషెంట్స్ అడుగుతుంటారు. I twitch యూజువల్గా చాలా కామన్, మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే I fatigue. Digital screens ఎక్కువ చూడడం వల్ల, కళ్ళు అలసిపోవడం వల్ల, ల్యాక్ ఆఫ్ స్లీప్, పడుకోకపోవడం వల్ల, లేకపోతే డ్రై ఐ వల్ల, లేకపోతే మోస్ట్ కామన్ ఇంకో కాజ్ ఏంటంటే ఎక్కువ కాఫీ తాగినా, ఆల్కహాల్ తీసుకున్నా, స్మోకింగ్ చేసినా ఇది I twitch వస్తుంది. బేసిక్గా I twitch అనేది ఐ ప్రాబ్లం కాదు, ఐ చుట్టూ ఉన్న మజిల్స్ హైపర్ యాక్టివిటీ వల్ల అలా I twitch అవుతూ ఉంటుంది. దీనికి ట్రీట్మెంట్ అంటూ అంటే ఏం లేదు, కాజెస్ దేని వల్ల వచ్చాయో అవి తగ్గించుకుంటూ ఉండాలి. అంటే నైట్ మంచి పడుకోవాలి, స్లీప్ బాగుండాలి, coffee, tea, alcohol, cigarette smoking ఇవి తగ్గించాలి, డ్రై ఐకి లూబ్రికేషన్ వాడుకోవాలి. దానంతలో అదే రిజాల్వ్ అవుతుంది. యూజువల్గా 10-15 డేస్లో రిజాల్వ్ అవుతుంది. కొంతమందికి వన్ మంత్ వరకు పడుతుంది. కొన్ని కాజెస్లో మాత్రం వన్ మంత్ అయినా 2 మంత్స్ అయినా I twitching తగ్గదు. అలాంటి కండిషన్స్ కొన్ని ఉంటాయి. ఎగ్జాంపుల్, ఎసెన్షియల్ బ్లెఫరోస్పాసమ్ అంటాం. ఐ అదంతలదే కొట్టుకుంటుంది, ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ కండిషన్స్లో మేము బొటాక్స్ ఇంజెక్షన్స్ ఇస్తాం, వేరే ట్రీట్మెంట్ ఇస్తుంటాం. కొన్నిసార్లు half of face, hemifacial spasm అంటాం. మొత్తం ఫేస్ కూడా ట్విచ్ అవుతూ ఉంటుంది. అలాంటి కండిషన్స్ కొంచెం సీరియస్ కండిషన్స్. అలాంటి వాటికి I doctor వెళ్తే ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ మెజారిటీ ఆఫ్ the cases, అంటే 99% కేసెస్ మాత్రం నార్మల్ జనరల్గా మేము చెప్పిన కాసెస్ తగ్గించుకుంటే and proper rest, self limiting disease ఇది. అంటే అదంతలో అదే తగ్గిపోతుంది. చాలా rare conditions like essential blepharospasm కానీ హెమిఫేషియల్స్, వాటికి మాత్రమే ప్రాపర్ ట్రీట్మెంట్ అవసరం. మిగతా అన్ని యూజువల్గా self limiting. So eye twitch వస్తే మ్యాక్సిమం ఏం భయపడకండి. Thank you.